Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అక్షయ్. ఈ యొక్క సెప్టెంబర్ 17కు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి చూస్తే కనుక ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం అయితే, మరొకటి తెలంగాణ ప్రాంతం, తెలంగాణ ప్రజలు రజాకర్ల నుండి విముక్తి పొందినటువంటి రోజు ఈ యొక్క సెప్టెంబర్ 17. 1948 సెప్టెంబర్ 17వ తేదీన ఆనాటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆదేశాల మేరకు చేపట్టినటువంటి పోలీసు చర్యలో ఆనాటి రజాకర్లను మట్టి కరిపించి తెలంగాణ ప్రజలకు విముక్తి ఇచ్చినటువంటి రోజు ఈ యొక్క సెప్టెంబర్ 17. అందుకే భారతీయ జనతా పార్టీ చాలా ఏళ్లుగా ఈ యొక్క రోజుని అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలని చెప్పేసి పట్టుబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది తెలంగాణలో ప్రతి ఏటా. అందులో భాగంగా అంతకుముందు అమిత్ షా గారు రావడం జరిగింది. ఈ రోజు కూడా రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నారు. ఒకటేమో నరేంద్ర మోడీ గారి జన్మదినం అయితే, మరొకటి తెలంగాణ విమోచన దినోత్సవం. ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవం అంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం జాతీయ సమైక్యత దినోత్సవం పేరిట ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించింది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి కూడా జరుపుతుంది అధికారికంగా. నరేంద్ర మోడీ గారి జన్మదినము, తెలంగాణ విమోచన దినమో, లేకపోతే ప్రజాపాలన దినమో, జాతీయ సమైక్యత దినమో ఏదో ఒకటి, మొత్తానికి తెలంగాణ ప్రజలు విముక్తి పొందినటువంటి రోజు. ఈ రెండు కాక ఇంకొకటి విశ్వకర్మ జయంతి. సమస్త కులవృత్తులకు మూల పురుషుడైనటువంటి, మూలధారమైనటువంటి విశ్వకర్మ భగవాను యొక్క జయంతి. ఈ యొక్క జయంతిని కూడా చాలా రాష్ట్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తారు. చాలా రాష్ట్రాలు సెలవును ప్రకటించినాయి. విశ్వకర్మ భగవాను యొక్క పూజకు సంబంధించినటువంటి ఒక సెలవును కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని చాలా వైభవంగా, చాలా ఘనంగా నిర్వహిస్తారు. తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. గత 4-5 సంవత్సరాల నుంచి ఉప్పల్ బగాయత్లో అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తే, జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. చూస్తే కనుక ఒకసారి విశ్వకర్మ జయంతికి సంబంధించి ఏ రాష్ట్రాల్లో సెలవును ప్రకటించారు ఏంటి అని చూస్తే కనుక, ఇగో సెప్టెంబర్ 17 బుధవారం రోజున దేశంలోని పలు రాష్ట్రాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఈ సెలవుకు ప్రధాన కారణం విశ్వకర్మ పూజతో పాటు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా పడుతూ ఉండడం. ఈ సందర్భంగా యూపీ, బెంగాల్, ఒడిశా, బీహార్, అస్సోం, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లో పాఠశాలలు, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మూసివేయబడనున్నాయి. విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం కన్యా సంక్రాంతి రోజున జరుపుకుంటారు. 2025లో అది సెప్టెంబర్ 15న వస్తుంది. శిల్పకారుల దేవుడిగా భావించేటువంటి విశ్వకర్మను ఆరాధించడము ఈ పండుగలో ప్రధాన విశేషం. విద్యార్థులు, ఇంజనీర్లు, టెక్నికల్ రంగానికి చెందినటువంటి వారికి సైతం ఈ రోజు ఎంతో ప్రాముఖ్యం. సాధనాలు, పరికరాలు, వర్క్ షాపులను పూజించి పని సాఫీగా సాగాలని ప్రార్థిస్తుంటారు. ఉత్తరప్రదేశ్, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారికంగా పబ్లిక్ హాలిడే ప్రకటించింది. బ్యాంకులు, పాఠశాలలు, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు మూసివేయబడ్డాయి. అలానే బెంగాల్, ఒడిశా, బీహార్, అస్సోం, జార్ఖండ్, త్రిపుర లాంటి ప్రదేశాల్లో విశ్వకర్మ పూజ చాలా ఘనంగా జరుగుతుంది. కాబట్టి అన్ని ఏరియాలో కూడా పాఠశాలలు, కళాశాలలు, ఉద్యోగ స్థలాలు దాదాపు అన్ని మూసివేయబడ్డాయి. మహారాష్ట్ర, ముంబై, పూణే వంటి నగరాల్లో కొన్ని ప్రైవేటు పాఠశాలలు మాత్రమే సెలవు ఇవ్వనున్నాయి. తెలంగాణ, Hyderabad పరిశ్రమల ప్రాంతాల్లోని కొన్ని టెక్నికల్ ఇన్స్టిట్యూట్లు మాత్రం, స్కూళ్ళు మాత్రం సెలవు ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ చూస్తే కనుక ప్రధానంగా ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గొప్పగా, చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మన తెలంగాణలో మటుకు 4-5 సంవత్సరాల నుంచి కొంతమంది విశ్వకర్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల ఒత్తిళ్లతోటి అప్పుడున్నటువంటి మాజీ స్పీకర్ మధుసూదనాచారి గారి ఏదైతే రిక్వెస్ట్ తోటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నారు. కాకపోతే ఈ యొక్క కార్యక్రమానికి కేవలం 13 లక్షలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఖర్చు పెడుతుంది. ఉప్పల్ భగాయత్లో నిర్వహించేటువంటి కార్యక్రమానికి 10 లక్షల రూపాయలు, మిగతా జిల్లాలకు మాత్రం 10,000 చొప్పున మొత్తం 3 లక్షల రూపాయలు, మొత్తంగా 13 లక్షలు మాత్రమే ఈ యొక్క కార్యక్రమానికి ఖర్చు పెడుతుంది. ఇది ఎక్కడ కూడా సరిపోవు. మీరు చాలా జయంతులు నిర్వహిస్తారు. సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని అధికారికంగా నిర్వహిస్తారు, అది చాలా గొప్ప విషయం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మీరు నిర్వహిస్తారు, అది చాలా మంచి విషయం. దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ వీళ్ళ జయంతులను కూడా అధికారికంగా నిర్వహిస్తారు, అది చాలా మంచి విషయం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతిని కూడా మీరు చాలా ఘనంగా నిర్వహిస్తారు, అది కూడా మంచి విషయం. కాకపోతే విశ్వకర్మ జయంతి మీరు ఎందుకు పట్టించుకోరు? ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే ఇవాళ విశ్వకర్మలు పాటుపడ్డారో ఆనాడు తెలంగాణ తొలి దశ ఉద్యమం నుండి తెలంగాణ మలిదశ ఉద్యమం వరకు తెలంగాణ ఉద్యమ ఉనికిని కాపాడినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఒక విశ్వకర్మ బిడ్డ. ఏ తెలంగాణ రాష్ట్రం రాదో, ఇక ఏ తెలంగాణ ఉద్యమం యొక్క ఆకాంక్షలు నీరుగారిపోతున్నాయో, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, తెలంగాణ ఉద్యమం యొక్క ఉనికిని కాపాడాలి, నా ఊపిరి పోయినా పర్వాలేదు, తెలంగాణ ఉద్యమ ఊపిరిని కాపాడాలని చెప్పేసి ఆనాడు అంబేద్కర్ బొమ్మ దగ్గర ఎల్బీ నగర్ చౌరస్తల పెట్రోల్ పోసుకొని ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి బిడ్డ కాసోజు శ్రీకాంతాచారి ఒక విశ్వకర్మ బిడ్డ. ఏ తెలంగాణ రాష్ట్రం రావాలని కలలు కన్నారో ఆ కలలు కన్నటువంటి వాళ్ళలో అనేక మంది విశ్వకర్మ బిడ్డలు ఉన్నారు, ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళలో ఉన్నారు. తెలంగాణ కోసం తమ జీవితాన్ని దారపోసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి విశ్వకర్మలకు మీరు పట్టించుకోవడము, అటువంటి విశ్వకర్మల్ని మీరు పట్టించుకోకపోవడము, వారిని చిన్న చూపు చూడడం, ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఇన్ని అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, ఇంత ఖర్చు పెడుతున్నారు కదా, మరి ఈ దీన్ని ఎందుకు విస్మరిస్తున్నారు? ఇది కూడా చాలా ఘనంగా నిర్వహించాలి కదా, ఇది కూడా చాలా నాయకులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి కదా. సో మొన్న మీరు క్యాస్ట్ సర్వే అని చెప్పేసి నిర్వహించడం జరిగింది బీసీలకు సంబంధించి. ఆ బీసీలకే వేస్తారు కదా, ఆ బీసీలలోనే ఉంటారు కదా ఈ విశ్వకర్మలు కూడా. చాలా గ్రామాల్లో వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఏండ్ల నుంచి కూడా ఒక ద్వితీయ శ్రేణి నాయకులుగాని మీ కింద కార్యకర్తలుగానే చాలా మంది విశ్వకర్మలు మిగిలిపోయి ఉన్నారు. సో వాళ్ళని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఎక్కడ కూడా మీరు చేయట్లేదు. మన కరీంనగర్ నియోజకవర్గంలో దాదాపు 40,000కు పైగా ఓటర్లు విశ్వకర్మలు ఉన్నారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో 1,00,000కు పైగా ఓటర్లు విశ్వకర్మలు ఉన్నారు. మీరు ఎప్పటియో లెక్కలు పట్టుకుంటున్నారు, కాకపోతే ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి లెక్కలు మీ దగ్గర ఉండే ఉంటాయి కానీ దాన్ని విస్మరిస్తున్నారు, బయటికి తీసుకొస్తలేరు. బయటికి తీసుకొస్తే, బయట తెలిస్తే వీళ్ళు ఇంతున్నారని చెప్పేసి తెలిస్తే రేపు పొద్దున వీళ్ళు చాలా అడుగుతారు, వాళ్ళకి చాలా వేయాల్సి వస్తాయని చెప్పేసి మీరు ఆ లెక్కలు కూడా బయటికి తీస్తలేరు. సో ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం కొంత విశ్వకర్మల మీద ఆలోచన చేయాలి. రేపు రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి అవకాశాలు ఇవ్వాలి. మీరు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు. ఆ 42%లో విశ్వబ్రాహ్మణులు ఎంత శాతం ఉన్నారో వారి వాటా కూడా వాళ్ళకు ఇచ్చేటువంటి విధంగానే రేపు పొద్దున ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లుగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఆ రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అన్ని సామాజిక వర్గాలను, కేవలం విశ్వకర్మలనే కాదు, బీసీలలో ఎక్కువగా వెనుకబడ్డటువంటి వర్గాలను మీరు హక్కుని చేర్చుకోవాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఆ ప్రయత్నం చేస్తేనే అందరూ కూడా అభివృద్ధి చెందుతారు. మీరు ఏదైతే చెప్తున్నటువంటి 42% రిజర్వేషన్ అనేది దానికి ఒక అర్థం ఉంటుంది.
సో వచ్చే ఏడాదైనా ప్రభుత్వం దీనికి కొంత ఎక్కువ నిధులు కేటాయించి విశ్వకర్మ జయంతికి కొంత అధికారికంగా అధికారికంగా నిర్వహిస్తున్నప్పుడు కూడా తూతూ మంత్రంగా నామమాత్రంగా నిర్వహించకుండా కొంత ఘనంగా నిర్వహించేటువంటి విధంగా ప్రయత్నం అయితే చేయాలి. కొంచెం ప్రభుత్వం దీని మీద దృష్టి సాధించాలి నెక్స్ట్ ఇయర్ అయినా.